Hey hi guys, welcome back to S S Public Talk. ఈరోజు టాపిక్ ఏంటంటే అల్లు అర్జున్ గారు పుష్ప టూ మూవీ ప్రమోషన్స్ భాగంగా కేరళకి అయితే వెళ్ళారు. కేరళలో మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అక్కడ ఒక అమ్మాయి ఒక అబ్బాయి అయితే యాంకరింగ్ చేస్తున్నారు. అల్లు అర్జున్ గారిని మామూలుగా స్టేజ్ మీదకి పిలిచాలంటే ఐకానిక్ స్టార్ లేదంటే అల్లు అర్జున్ పిలవాలి. కాకపోతే అక్కడ అరేంజ్మెంట్, ఆ ఈవెంట్ కి సంబంధించిన అరేంజ్మెంట్ చేసిందంతా మొత్తం బన్నీ వాసు గారు. సో అల్లు అర్జున్ గారు అనుకొని బన్నీ వాసు గారికి అయితే ఒక రేంజ్ లో హైప్ ఇచ్చారు. ఒకసారి ఆ వీడియో ప్లే చేస్తాను, చూడండి మీరు కూడా.
But before we move on to the A V, we would like to invite uh, Bunny sir from Geetha Arts. ഏറെ ബഹുമാനത്തോടെ ഈ സമയം ബണ്ണി സാറിനെ വേദിയിലേക്ക് സ്വാഗതം.
No, there was a confusion because, I mean, for us, Bunty sir is always Allu Arjun sir.
చూశారు కదా వీడియో, ఆ ఎలివేషన్ మొత్తం బన్నీ వాసు గారికి ఇచ్చారు. కానీ మళ్ళీ ఓవరాల్ గా అక్కడ ఉన్న ఒక యాంకర్ తెలుసుకున్న తర్వాత అల్లు అర్జున్ గారిని అయితే స్టేజ్ మీదకి అయితే పిలిచారు. వారి మీద ఫన్నీ ఫన్నీ ట్రోల్స్ అయితే చేస్తున్నారు అనమాట ఈ విధంగా.
చూసుకోమల్లా.
ఏది ఏమైనా కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే మా అల్లు అర్జున్ కి ఇంత అవమానం జరిగిందా అనేది అయితే చాలా మంది అల్లు అర్జున్ గారికి యాంటీ ఫ్యాన్స్ మాత్రం నెగిటివ్ గా ట్రోల్ చేస్తున్నారు. కేరళలో నీకు ఇంత అభిమానం ఉందంటివి, కేరళలో అంత అభిమానం ఉందంటివి, కేరళలో యాంకర్స్ కూడా మినిమం సెలబ్రిటీస్ కూడా నిన్ను గుర్తుపట్టడం లేదని, నీ పేరు కూడా తెలియదని చాలా మంది అయితే ట్రోల్స్ అయితే చేస్తున్నారు అనమాట. అదే విధంగా పుష్ప టూ నుంచి మనకందరికీ తెలిసిందే కదా, సింగిల్ స్క్రీన్ మూడు వందల ఇరవై ఐదు రూపాయలు ఉంది, మామూలుగా మల్టీప్లెక్స్ ఆరు వందల పదహైదు రూపాయలు పది రూపాయలు ఉంది. ఓవరాల్ గా ఈ మూవీని ఫ్యామిలీతో సినిమా చూడాలంటే ఐదు వేలు ఖర్చు పెట్టుకోవాలి. ఐదు వేలు ఉంటే గానీ ఈ సినిమాకి పోలేదు. సో ఈ పుష్ప టూ మూవీ టికెట్స్ పైన అల్లు అర్జున్ గుర్తుపట్టకపోవడం పైన మీరేమనుకుంటున్నారో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్. Thank you.